ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసే కర్మల్నే మిగతా జనాలు కూడా వాళ్ళు ఆ కర్మల్ని పాటారు సామాన్యంగా లోకంలో ఒకడు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నాడో వాడు ఏ పని చేస్తారు వీరిన చిన్నవాడు కూడా అదే పని చేయడానికి వాళ్ళు సిద్ధపడుతూ ఉంటారు ఇక్కడ మెయిన్ ఆచరణ అనేది ఇంటి పెద్ద గాని గ్రామ పెద్ద గాని రాష్ట్ర పెద్ద గాని దేశ పెద్ద గాని చాలా జాగ్రత్తగా చేయాలి ఎందుకు చేయాలి అంటే వీరిని మిగతా జనాలు అనుసరిస్తూ ఉంటారు శాస్త్ర విరుద్ధమైన ఆచరణ ఎప్పుడు కూడా చేయకూడదు అర్జునుడు తన సౌర్య ధైర్య పరాక్రమ చేతను సచరిత్ర చేతను లోకంలో గొప్ప ఖ్యాతి నువ్వు అర్జించవు అంతటి గొప్పవాడు అకర్మడు అంటే నువ్వు అకర్మ అంటే కర్మ నువ్వు అక్కడ కర్మలు చేయాల్సిందే ఆ కర్మ చేసి ఫలాపేక్ష రహితంగా ఫలాన్ని నీకు ఆశించకూడదు కేవలం నువ్వు చేసే పని మాకు చేయాలి ఇలా చేస్తూ ఉంటే మీరే వారు కూడా అర్జున వాడే కర్మను చేస్తున్నాడు కర్మలు ఆశ్రయిస్తున్నారు చేస్తున్నారు అంటే మిగతాని యొక్క పిల్లలు గాని వారి తరాల వారు కానీ అదే కర్మ అనుసరిస్తూ ఉంటారు అదే విధంగా దేశంలో గొప్ప గొప్ప వారు కూడా నువ్వు అర్జున నువ్వు ఎంత మనిషి కర్మాలు చేస్తా ఉంటావు దేశ ప్రజలు కూడా ప్రజా అంటే రాజ్య ప్రజలు కూడా అదే చేస్తారు నువ్వు తప్పు చేస్తే అర్జును వాడే తప్పు చేయగా నేను ఎందుకు చేయకూడదు అంటారు నువ్వు కరెక్ట్ గా ఉంటే అంటే నువ్వు సజావుగా అంటే నువ్వు ధర్మబద్ధంగా ఉంటే అర్జునుడే ధర్మబద్ధంగా ఉండవు మనం కూడా జన్మబద్ధంగా ఉండాలని కోరుకు అందుకే నేను చెప్తున్నా యథా రాజా అనే నాడు ఎలా ఎప్పటి నుంచి వచ్చింది నువ్వు రాజు ఎంత సక్రమంగా ఉంటే ప్రజలు కూడా అంతే సక్రమంగా ఉంటారు పెద్దవారు తాము దేనిని ప్రమాణంగా కై కొందరో ఇతరులను ప్రమాణంగా తీసుకుంటారు ఏ వాక్యము ఏ సిద్ధాంతం ఏ పద్ధతిని ఏ శాస్త్రమును వారు ఆచరిస్తుండో తక్కిన ప్రజలు కూడా దానిని ఆచరిస్తూ ఉంటారు ఈ ప్రకారంగా సత్య సిద్ధాంతము శాస్త్ర నియమిత క్రమ పద్ధతిగా ఉండవాలి అని ఎందరో నీకు ఆచరించిన గొప్ప గొప్ప వాళ్ళు మేధావులు ప్రజలు వాళ్ళు సత్య సిద్ధాంతాన్ని శాస్త్ర శాస్త్ర నియమబద్ధంగానే వాళ్ళు జీవిస్తూ ఉన్నారు అదే విధంగా నువ్వు సత్య సిద్ధాంతంగా ఉండు శాస్త్రానికి నియమితంగా ఉండు నువ్వు నేను యుద్ధం చేయను ఏ విధంగా యుద్ధం చేయను నువ్వు నీ అన్నదమ్ములు కాబట్టి వాళ్ళు తప్పులు చేసినా సరే నువ్వు యుద్ధం అంటే నీ అన్నదమ్ములని చిన్నాలని పెదనాలని నీ గురువుల్ని తప్పులు చేసి క్షమిస్తావా క్షమించకూడదు తప్పు అనేది ఎవరు చేసినా తప్పే అది నీ పెద్దవారు గాని నీ చిన్నవారు గాని పిల్లవాడు గాని ఎవరైనా సరే నేనైనా సరే నువ్వైనా సరే ఆ తప్పు మీదనే ఆ ధర్మం మీద నువ్వు పోరాడుతున్నావు నువ్వు దయచేసి నువ్వు అధర్మం మీద పోరాడు విజయం సాధించు ఇది నా ఆజ్ఞ అర్జున శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి హితబోధ చేస్తున్నారు అంటే ఇక్కడ అర్జునుడు అంటే ఏ ధర్మ ప్రకారం యుద్ధం చేయాలో ఆయన చెప్తున్నాడు సత్య ధర్మం ప్రకారం ఆయన యుద్ధం చేయాలనేది క్షుణ్ణంగా ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ